పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు, రెండవ భాగం. కథ Asathomaa Sargamaya. సంకలనం Vamsy. Asathomaa Sargamaya, BV Ramana Rao. బయట హోరుమని ప్రళయ గర్జన చేస్తూ వర్షం కురుస్తుంటే నిశ్చలంగా తదేక ధ్యానంతో పేకాటలో నిమగ్నులై ఉన్నాం క్లబ్బులో. తపోభంగానికి అవతరించిన మేనకలాగా బిలియర్డ్స్ రూంలోంచి ఊడిపడి సరాసరి మా టేబుల్ దగ్గర కుర్చీలో కూలబడి, ఇంకా మూర్తిగా రాలేదురా అంటూ ఓ ఉరుమురుమాడు పాపారావు. ఎవరూ పలకపోయేటప్పటికీ పావుగంటలో వస్తానని కారు తీసుకుపోయి గంటైంది, ఎక్కడ చచ్చాడో అంటూ గొంతు చేయించుకున్నాడు. ఈ వర్షంలో ఎక్కడ చచ్చినా చావొచ్చు అన్నాడు ఆచారి. అసలు వాడి పేరే ఆల్ కౌంట్ ఆచారి. పైగా ఆ రోజు చెయ్యి మరీ భస్మాసుర హస్తంలాగుందే. అయినా ఇంత అర్ధరాత్రి కళ్ళజోడు కోసం వెళ్ళకపోతే అన్నాడు సుబ్బారావు. కళ్ళజోడేమిటి అన్నాడు పాపారావు ఆచారి ప్యాకెట్లోంచి సిగరెట్ తీసి విసుగ్గా వెలిగిస్తూ. వాడి కళ్ళజోడు నిన్న మధ్యాహ్నం బద్దలైపోతే కొత్తదానికి ఆర్డరిచ్చాడట, ఇప్పుడు దాన్ని తెచ్చుకోవడానికి పోయాడు అన్నాడు రంగనాథం. కళ్ళజోడున్నా వాడి కళ్ళు కనబడవు, ఎలా డ్రైవ్ చేస్తున్నాడో ఏమిటో అన్నాడు శంకరం కీడు శంకిస్తూ. వాడు చస్తే నాకేం, కారు పట్టుకుపోయి చచ్చాడు కదా వాపోయాడు పాపారావు. వాడికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, ఏ పోలీసు చేతుల్లోనూ ఇరుక్కుని ఉంటాడు. అసలంటూ బతికుంటే కాస్త ఆలస్యంగా వాడే తిరిగొస్తాడు అంటూ సముదాయించాడు పద్మనాభం. ఆ గుడ్డి పెనుగా డ్రైవ్ చేస్తాడని నాకేం తెలుసు, మీరెవరైనా కూడా తగలడ్డారేమోననుకున్నాను గర్జించాడు పాపారావు. ఇంతలోనే ఇంత అర్ధాంతరంగా వాడి చావు ముంచుకొస్తుందనుకున్నావా అన్నాడు రాంభద్రం మూర్తి చావు స్థిరపరుస్తూ. బుద్ధి కర్మానుసారే. పిల్లికి బిచ్చం పెట్టని పాపారావు తన కొత్త కారివ్వటం, ఆ కారు యాక్సిడెంట్లోనే మూర్తి చనిపోవటం, ఇదంతా ఘటన అన్నాడు పద్మనాభం. వాడి కాలం తీరిపోయింది, వాడు చచ్చిపోయాడు. ఇంతవరకు మనం ఏడ్చింది వాడి ఆత్మశాంతికి చాలు. పాపారావు బాబుజీ, పోయిన కారు మూర్తి ఎలాగూ పోయారు, కాసేపు మాతో పేకాడు, నీ ఆత్మ కూడా శాంతిస్తుంది అని నేను సలహా ఇచ్చాను. సరే కానివ్వండి, ఇంతకంటే చెడిపోయేదేముంది అన్నాడు పాపారావు కుర్చీ టేబుల్ ముందుకు లాక్కొని ఆచారి ప్యాకెట్లోంచి మరో సిగరెట్ విచారంగా తీసి వెలిగిస్తూ. నిజం చెప్పొద్దు, అందరి మొహాలు ఒక్కసారి మతాబుల్లాగా వెలిగిపోయాయి. చాలా కాలంగా వీడిచేత పేకాడించి డబ్బు లాక్కోవాలన్న మా అందరి కోరిక నేటికి ఫలించే అవకాశం చిక్కిందని. చచ్చి స్వర్గానున్న వాడి తల్లిదండ్రులు ఎంతో దూరదృష్టితో వాడికా పేరెట్టి ఉంటారు. ఎప్పుడూ పుణ్యానికి ఆమడ దూరంలో ఉంటూ సార్థక నాముడనిపించుకున్నాడు పాపారావు. పాపారావు అంటే మా అందరికీ ఇంత ప్రత్యేకమైన అనురాగం ఎందుకయ్యా అంటే, మొదటిది డబ్బెట్టి
Sample complete. Ready to continue?